Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తు బయలుపాటు అనే ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
దేవుడి యొక్క సింహాసనం అనేది పరలోకం ముందు ఉంటదంట. ఆ సింహాసనం వద్ద ఒక మనిషి నిలబడాలంటే, ఆ సింహాసనం వద్ద నిలబడాలంటే అది సొంత సేవ కాకపోయినా సొంత సేవ వలె చూసుకోవాలంట. ఆయన చెప్పే మాట నాకు. అలా చూసుకున్నప్పుడు నీ నీతి సరిగ్గా లేకపోతే ఆ సింహాసనం కానించి తొయ్యబడతారంట. దేవుని బిడ్డలారా, నేను నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నా.
మనిషి.
నేను చెప్తున్న వీడియోలు అంటే గతం కనీసం ఈ వీడియోలు మేము క్రీస్తు బయలుపాటు అనే ఛానల్ మేము చేస్తా వీడియోలు చేస్తున్న వాళ్ళు వీడియోలు చేసి దేవుడు మాకేం బయలుపరిచాడు, ఆ బయలుపాటు గురించి మేము తెలియజేసే వాళ్ళము ఈ ఛానల్ ద్వారా. ఈ ఛానల్ అనేది మేము వీడియోలు పెట్టకుండా ఆఫ్ చేసాము. ఎందుకంటే మాకు వచ్చిన శోధనలు, మాకు వచ్చిన ఇబ్బందులు బట్టి ఈ ఛానల్ మేము ఆఫ్ చేసాము. ఆఫ్ చేసినాక ఈ ఛానల్ కూడా ఆగిపోయింది. కానీ మరొకసారి మేము ప్లే చేసి దేవుడి ద్వారా దీన్ని మళ్ళీ రన్నింగ్ చేయాలి, మళ్ళీ అందరికీ తెలియచేయబడాలి దేవుడి యొక్క బయలుపాటుని గురించి మేము ఆలోచన కలిగి మళ్ళీ ఈరోజు ఈ వీడియో అనేది మేము చేస్తున్నాం. మీరు చూసి హృదయపూర్వకంగా ఈ నిజంగా జరుగుతున్నాయా లేదా, ఇక్కడ దేవుని యొక్క బైబిల్ సూచనగా అంటే దేవుడే బయలుపరిచాడా ఈ బయలుపాటు అనే విషయం మీరు తెలుసుకోవాలని మనవి చేస్తున్నాను. ప్రేమ దేవుని బిడ్డలారా, మాకు ఈ మధ్యకాలంలో దేవుడు ఒక సేవని మాకు చూపించాడు. ఆ సేవ చేయటానికి అక్కడ మేము సేవకు పోతున్నాము. సేవకు పోతామంటే అది మా సొంత సేవ కాదు, ఎవరో అక్కడ ఆ సేవలో కొంతమంది నిద్రించినాక ఆ సేవ చేసే దైవజనులు కానీ కొంతమంది అక్కడ ఇబ్బంది ఆటంకం జరిగినాక, సాతాను యొక్క శోధన అక్కడ కలిగి చేయబడినాక ఆ సేవ అనేది ఆపు చేయబడింది. ఆపు చేయబడిన ఆ సేవ కాడికి మేము పోయినాము. పోయినాక దేవుడి యొక్క పిలుపు నిమిత్తం అక్కడ మేము పోయినాము. దేవుడు వాళ్ళతో మాట్లాడిన విధానం బట్టి అక్కడ ఆ సేవ మేము చేయడానికి దేవుడు మాకు ఏర్పాటు అనేది జరిగించాడు. మా సేవను మేము చేస్తున్నాము. ఆ సేవను మేము చేసేటప్పుడు కొద్ది రోజుల తర్వాత అక్కడ ఉన్న విధానం ఏంటంటే, క్రిస్మస్ అనే ఒక్క దినం చేసుకునే దానికి అక్కడ ఉన్న వాళ్ళందరూ వస్తారు. కనీసం ఒక 100 మంది దాకా విశ్వాసులు కూడుకొని అక్కడ క్రిస్మస్ చేసేస్తారు. తెల్లారి నుంచి అక్కడ ఎవరు కూడా రారు. అక్కడి నుంచి ఆ యొక్క ఆరాధన కానీ, అక్కడి నుంచి ఆ విశ్రాంతి దినం కానీ, అక్కడి నుంచి పునరుద్ధరణ ఆరాధన కానీ ఏది కానీ జరగకుండా ఆగు చేయబడద్ది. అందు నిమిత్తం దేవుడు అక్కడ పంపినాక నెక్స్ట్ రోజు నుంచి అక్కడ ఏమైపోద్ది అంటే, నెక్స్ట్ ఆదివారం నుంచి మనుషులన్నీ తగ్గిపోతారంట. ఏ రీతిగా అంటే కనీసం ఒక 5గురు 6గురు వచ్చే రీతిగా మార్చబడద్ది. అందుకని వాళ్ళు ఆ క్రిస్మస్కు మాత్రమే వస్తున్నారని చెప్పేసి మిగతా రోజుల్లో రాలేదని మేము బాధపడ్డాం. బాధపడి ఏంటి అక్కడ సేవ, మరి సేవ దేవుడు ఇచ్చాడు, ఎక్కడన్నా మాకు సొంత సేవ ఇవ్వచ్చు కదా, ఎందుకు ఒక అద్దె సేవ లాగా మాకు దేవుడు ఇచ్చాడని చెప్పేసి దేవుడికి మేము ప్లేయర్ చేసాం. ప్రభు మాకు సొంత సేవ ఇవ్వచ్చు కదా, దాన్ని అయితే మేము బాధ్యతగా చేసుకుంటాం కదా అనేసి ఆలోచన మాకు కలిగింది. ఆలోచన కలిగిన తర్వాత కొద్ది రోజులు అలాగే పోతా అన్నాము.
పోతాండగా మాలలో కూడా కొంచెం కొంచెం విశ్వాసం అనేది తగ్గిపోయింది అనమాట. విశ్వాసం అనేది ఎందుకు తగ్గిపోయిందంటే అది మా సొంత సేవ కాదులే, ఆ సేవ కాడ మనం బాధ్యతగా చేయాల్సినంత అవసరం లేదులే, వాళ్ళు కూడా మనకు సహకరించలేదులే అనేసి ఆలోచన మాకు కలిగింది. ఆలోచన మాకు కలిగిన తరగటంగానే మాలో కొంచెం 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 ఆ రాకపోకలు అనేది కూడా కొంచెం కొంచెం మాకు తగ్గించుకోవాలనేసి ఆలోచన మాకు కలిగినాక ఒకరోజు నాడు ప్రభువు యేసుక్రీస్తుల వారు నాకు ఆ యొక్క కల బయలుపాటు ద్వారా నాతో మాట్లాడాడు. ఏమని మాట్లాడంటే అక్కడ ఆయన ఒక పొలమును చూపిస్తున్నాడు, ఒక కయ్యను చూపిస్తున్నాడు. ఆ కయ్యను చూపించి ఆయన ఏం మాట్లాడుతున్నాడు, మోషే ఇది నీ సొంత చేనైతే నువ్వు చేసుకోవా, దీన్ని నువ్వు బాగు చేసుకోవా అని మాట్లాడుతున్నాడు. అంటే నీ సొంత పొలం కాదని నువ్వు దీన్ని విడిచిపెట్టేస్తున్నావు అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. కానీ ఆయన మాట్లాడుతున్న మాటలు ఏంటంటే మేము చేసే సేవ నిమిత్తం ఆయన మాకు పిలుపుని ఆయన దయచేస్తున్నాడు. మీరు ఆయన ఏం చెప్తున్నాడంటే నువ్వు సొంత సేవలాగా దాన్ని చూసుకోవట్లేదు, ఒక అద్దె సేవలాగా నువ్వు దాన్ని చూసుకుంటున్నావు. ఒక ఏంటంటే నీ సొంత సేవ అయితే నువ్వు దాన్ని జాగ్రత్త చేసుకుంటావు, నీ సొంత సేవ దాన్ని నువ్వు బలపరుచుకుంటావు కదా, దీన్ని ఎందు నిమిత్తం నువ్వు బలపరచుకోలేదు అంటే నీ సొంత సేవ కాదు నువ్వు దీన్ని బలపరచుకోలేదు అని చెప్పేసి ఆయన నాతో మాట్లాడటం సాగాడు. ఆయన మాట్లాడి కొన్ని నీతి మాటలు నాతో మాట్లాడాడు. చూడు నువ్వు మోషే, ఇది నువ్వు సొంత సేవ కాకపోయినా ఇది నీ సొంత సేవలాగా చూసుకోవాలి అని చెప్పి మాట్లాడు. ఎందుకు ఇలా చూసుకోవాలి, దేనికి ఇలాగ చెప్తున్నాను అని చెప్తే, దేవుడి యొక్క సదా సింహాసనం అనేది పరలోకం ముందు ఉంటదంట. ఆ సింహాసనం వద్ద ఒక మనిషి నిలబడాలంటే, ఆ సింహాసనం వద్ద నిలబడాలంటే అది సొంత సేవ కాకపోయినా సొంత సేవ వలె చూసుకోవాలంట ఆయన చెప్పే మాట నాకు. అలా చూసుకోనప్పుడు నీ నీతి సరిగ్గా లేకపోతే ఆ సింహాసనం కానించి తొయ్యబడతాడంట మనిషి. ఆ సింహాసనం నీ నీతి సరిగ్గా ఉండి అది సొంత సేవ కాకపోతే అది సొంత సేవ వలె నువ్వు చూసుకుంటే, లేకపోతే నిన్ను వారి నీ పరుగు వారిని చూసుకుంటే, శత్రువు ప్రేమించగలిగిన ఆ మనస్తత్వాన్ని నువ్వు ధరించుకుంటే నువ్వు సదా సింహాసన కాడ ఆ తీర్పు అనేది పొందకుండా నువ్వు పరలోక రాజ్యానికి చేరటానికి నువ్వు అర్హుడు అవుతావు, లేదంటే పాతాళలోకానికి తొయ్యబడతావు అని ఆ మాట మాట్లాడాడు. ఆయన ఏం చెప్పాడంటే, ఆయన చెప్పిన మాటలు నేను బాగా ఆలోచన చేసి నేను అనుకున్నా, ప్రభువా నేను ఇక మీదట నేను తప్పు చేశాను, ఒకవేళ నేను తప్పు చేసి నన్ను క్షమించి ప్రభువా, ఇక మీదట అది నా సొంత సేవ కాకపోయినా ఇక మీద నా సొంత సేవ, అది నా సొంత సంఘం కాకపోయినా ఇక మీద అది నా సొంత సంఘం నేను చూసుకుంటానని చెప్పేసి దేవుడికి వాగ్దానం చేశాను. ఇక ఏంటంటే ఆ ఇల్లుని కూడా ఇక మేము రాబోతున్న దినాలలో దేవుడిచ్చిన కృపను బట్టి అది ఇక దాన్ని ఒక అంటే రీమోడల్ చేసి దాన్ని బాగా నీట్గా చేసుకోవాలన్న ఆలోచన కూడా కలిగింది. ఎందుకు కలిగిందంటే మేము మాలో ఉన్న వ్యత్యాసాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు ప్రభువు యేసుక్రీస్తు వారు మమ్మల్ని మాట్లాడి హెచ్చరించిన విధానం బట్టి మేము ఆ యొక్క జీవితాన్ని సరిచేసుకోవటానికి, ఎందుకంటే ఆ యొక్క బయలుపాటుగా రాకుండా ఉంటే ఆ వ్యత్యాసం మాలో కానీ ఉండిపోయి ఉంటే ఆ బయలుపాటు అయిన పరిశుద్ధాత్మ దేవుడు మాకు కలుగు చేయకపోతే మేము పాతాళలోకానికి నెక్స్ట్ పోవటానికి మాకు మార్గం ఏర్పరచబడిందని అనుకున్నాము. ఎప్పుడు ప్రభువు యేసుక్రీస్తుల వారు ఆ యొక్క బయలుపాటునిచ్చి అది ఆ యొక్క మాటలు తెలియ చేసాడో మేము రోజు అనుకున్న పరలోక రాజ్యానికి పోవటానికి అర్హులు అని ఆ రీతిగా ముందుకు సాగడానికి మేము ప్రార్థన ద్వారా మా యొక్క జీవితాన్ని మేము ప్రారంభిస్తున్నాం సేవలో.
మీరు కూడా దయచేసి అది మీ సొంత సేవ కాకపోయినా మీ సొంత సేవలో మీరు చూసుకొని మనం ప్రార్థన చేస్తాం. ఈ రోజులలో చూస్తే ఒక్కొక్క సేవకుడికి కనీసం 4 మందిరాలు, 5 మందిరాలు, 6 మందిరాలు, 7 మందిరాలు అట్లా వాళ్ళకి అన్ని ఒక రకమైన సేవలు వాళ్ళకి ఉన్నాయి. ఆ ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క సేవ, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క అక్కడ వాళ్ళ మందిరాలు సేవ జరిగిస్తున్నారు. కానీ అక్కడ ప్రభువు యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడంటే నీ సొంత సేవనైతే బలపరుచుకోమంటున్నాడు. చూడండి ప్రేమ దేవుని బిడ్డలారా, అది నీ సొంత సేవ కాకపోయినా, అది నీకు అందుబాటులో లేకపోయినా కూడా ఏమంటున్నాడంటే ప్రభు యేసు అది కూడా నీ సొంత సేవ వలె చూసుకోవాలి. అది నీకు అందుబాటులో లేకపోతే దాని మీద కూడా నీ ప్రేమ ఉండాలి, దాని మీద కూడా నీ బాధ్యత ఉండాలి, ఆ సంఘం మీద కూడా నీ బాధ్యత ఉండాలని చెప్తున్నాడు. అంటే ఏమంటే స్వార్థపూర్వకమైన సేవ నువ్వు చెయ్యి బాబు, నీతి కలిగి నువ్వు సేవ నువ్వు చేయమని నాకు తెలియజేశాడు. నేను అనుకున్నాను, ప్రభు మేము ఇంత అధికారాలు పొందుకొని నామములు ఇంతలా బలపరచబడి సత్యాన్ని మేము అనుసరిస్తున్నా కూడా ప్రభు మాకే ఈ యొక్క అద్దె సేవ అనేది మాకు అనుగ్రహింపబడింది ప్రభు, మాకు ఒక సొంత సేవ ఈ ప్రభు అని మీరు మాట్లాడినాక ప్రభు ఏమన్నాడంటే ఆయన, మోషే నేను ఎందుకు ఇచ్చాను, దేనికి ఇచ్చాను అనే విషయం నువ్వు అర్థం చేసుకొని నీలో ఉన్న నీతిని ఎలాగా నీ నీతిమంతుడిగా నేను తీర్చిదిద్దడానికి నీ ఇచ్చిన పరీక్షని మాకు ఆయన తెలియచేశాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ రీతిగా మనం కూడా ఏంటంటే దేవుడు ఇచ్చిన సేవలో మనం బలపరచబడాలంటే, దేవుడు ఇచ్చిన సేవలో మనం ముందుకు సాగాలంటే మనం కూడా సత్యాన్ని అనుసరించాలి, నీతిని అనుసరించాలని మీకు తెలియచేస్తున్నాను. మీకు ఎందుకు ఈ మాటలు తెలియచేస్తున్నానంటే, రేపు దేవుడి యొక్క సదా సింహాసనం కాడ మనం నిలబడి ఆయన యొక్క పక్షాన్ని నిలబడి మనం ఆ తీర్పులోకి రాకుండా మనం తప్పించుకోవటానికి మనం చేసే యొక్క ప్రయత్నం ఏంటంటే పరిశుద్ధతని, నీతిని అనుసరించాలని ప్రభు యేసుక్రీస్తు వారు మనకు ఆ యొక్క మాటలు మనకు తెలియజేస్తున్నాడు. ఆయన మాటలు మీరు ఈ యొక్క వీడియోని చూసి, మీరు ఈ యొక్క వీడియోని చూసి ఈ వీడియోలో సత్యం ఉందా లేదా, దేవుడి యొక్క బయలుపాటు ఏందో మీరు తెలుసుకొని ముందుకు సాగాలని. ఒకవేళ మీరు ఇటువంటి సేవ చేస్తుంటే మా వల్ల మీరు ఒక సేవ చేస్తుంటే ఇదిగో ఆ యొక్క అద్దె సేవలో నుంచి యొక్క సంపాదన అక్కడి నుంచి కానుకలు తీసుకోబోయి సొంత సేవలో పెట్టుకొని ఆ సొంత సేవను బలపరుచుకుంటా ఆ సొంత సేవనే మీరు దాని మీద మీ ఆలోచన పెట్టి దాని మీద మీరు ఫోకస్ పెట్టుకుంటా ఉండి వల్ల ఈ అద్దె సేవ నిమిత్తం మీరు తీర్పులోకి వస్తున్న దేవుడి యొక్క బయలుపాటు అనేది నాకు కలుగు చేయబడింది. అలాంటి వ్యత్యాసంగా ఉన్న ఒకవేళ ఆ రీతిగా మీరుంటే ఆ యొక్క అద్దె సేవలు మీరు చేయాల్సినంత అక్కర కూడా లేదు. ఎందుకంటే దానివల్ల మీరు పరలోక రాజ్యానికి అర్హులు కాకుండా పోతారని మీకు మనువు చేస్తున్నాను. ఎందుకు ఈ మాట తెలియజేస్తారంటే ఎవరు పాతాళంలోకి పాకూడదు. ఎందుకంటే దేవుడి యొక్క బయలుపాటు ద్వారా ఆ యొక్క పాతాళ యొక్క ఆ యొక్క స్థితిని మనం తప్పించుకుంటాము. పరిశుద్ధతని అనుసరించి నీతిని అనుసరించిన కూడా పరలోక రాజ్యానికి చేరుతాం. ఎందుకంటే దేవుడు అందరిని సమానంగా ప్రేమిస్తున్నాడు కనుక, అందరూ సమానంగా పాపుల్ని నీతిమంతులు అందరూ సమానంగా ప్రేమించగలిగిన దేవుడు కనుక మన యొక్క ఆలోచనలు కూడా మన యొక్క ప్రేమ కానీ మన యొక్క తలంపులు కానీ మనం చేసే క్రియలు కూడా అన్ని సమానంగా మనం ఉండాలని చెప్పి ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి వీడియోలు, ఎందుకంటే దేవుడి యొక్క బయలుపాటు యోసేపుకి ఈ రీతిగా బయలుపరచబడిన ఆ రీతిగా దేవుడి యొక్క వరాన్ని బట్టి దేవుడి యొక్క పిలుపుని బట్టి నాకు కూడా బయలుపాటు అనేది అనుగ్రహిస్తుంది. ఇక రాబోతున్న దినాల్లో ఈ వీడియోలు చేసి రాబోతున్న బయలుపాటు ఏదో మీకు తెలియచేయాలని యేసునామం మీకు మనవి చేస్తున్నాను.